హాయ్ అండి, నేను మీ Nagendra. Welcome back to our channel. ఈ ముఖ్యంగా పత్తి పంటలో మొదటి స్ప్రేయింగ్ అనేది చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఈ కురుస్తున్న వర్షాల వలన పత్తి పంటలో ముఖ్యంగా తెల్లదోమ, నల్లి, పచ్చదోమ, పిండి నల్లి, పెనుబంక, అలాగే ఈ జీడ అనేది ఆశించి పత్తి పంట యొక్క ఎదుగుదలను ఆపేయడం జరుగుతుంది. అలాగే వీటి వలన మనకు ఈ దోమ వలన ఏంటంటే ఈ పై ముడత అలాగే కింది ముడత అనేది ఏర్పడి మనకు ఈ మొక్క యొక్క గ్రోతింగ్ని ఆపివేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ jupiterని అయితే మనము పత్తి పంటలో స్ప్రే చేయడం వలన ముఖ్యంగా ఇది మనకు తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, పెనుబంక, అలాగే ఈ ఆకుల కింద ఉన్నటువంటి జీడ, ఈ పెనుబంక మొత్తాన్ని ఒకేసారి క్లియర్ చేసి మనకు సైడ్ బ్రాంచెస్ తోటి చాలా మంచి గ్రోతింగ్ తోటి గ్రీనిష్గా రావడం జరుగుతుందండి. సో ఈ jupiterని మనము ఒక ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీకు ఈ jupiter అనే ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవాలంటే పైన స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మీరైతే కాల్ చేసి ఈ jupiter అనే ప్రోడక్ట్ని ఆర్డర్ పెట్టుకోవచ్చండి.